సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారని చెప్పుకోవచ్చు. ఏకంగా ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల ఉద్యోగులుగా ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు అయితే ఇవ్వబోతున్నట్టుగా ప్రకటించారన్నమాట. సో ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి బేసిక్ నాలెడ్జ్ ఉండలేదు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్య అక్కడ విద్యార్థులు ఉపాధి అవకాశాలతోనే సన్మార్గంలో యువత అయితే సరైన ప్రమాణాలు పాటించాలని చెప్పేసి కళాశాల కళాశాలపై చర్యలు ఇక్కడ చర్యలు స్కిల్ ట్రైనింగ్ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి అయితే పాల్గొన్నారన్నమాట. ముఖ్యంగా త్వరలోనే మరో ముప్పై ఐదు వేల పోస్టులకు అంటే ఉద్యోగ పోస్టులకు నోటిఫికేషన్ అయితే ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. హైదరాబాద్ బిఎస్ఎఫ్ స్కిల్ ట్రైనింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారన్నమాట ఈయన. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులు నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం అయితే జరిగిందని మండిపడ్డారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే నిరుద్యోగ సమస్యను గుర్తించామని, అన్ని శాఖల్లో ఖాళీల భర్తీ ప్రక్రియ చేపట్టామని తెలిపారు. నిరుద్యోగ తీవ్రతను గుర్తించి అక్కడ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. వెబ్సైట్లలో ముప్పై లక్షల మంది నిరుద్యోగుల పేర్లు నమోదు చేసుకున్నారని, కానీ రాష్ట్రంలో యాభై నుంచి అరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని వెల్లడించారు. ఉద్యోగాల భర్తీని బాధ్యతగా తీసుకుని ఆచరణలో పెడుతున్నామని పేర్కొన్నారన్నమాట. ఇందులో భాగంగానే ముప్పై వేల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు అయితే ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నా అని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇది మన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.